హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక latest news అయితే రావడం జరిగింది. అదేమిటంటే టిటిడి కొత్త నిర్ణయం, ఇక whatsapp ద్వారా అంటూ ఇప్పుడిప్పుడే మరొక latest news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనం కోసం టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులు తిరుమలకు బారులు తీరుతున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవటానికి దేశం నలుమూలల నుంచి వేల సంఖ్యలో తరలి వస్తున్నారు. ఆదివారం నాడు 70,966 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో 15,681 మంది తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే హుండీ ద్వారా 2.95 కోట్ల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. భక్తులకు టిటిడి సిబ్బంది, శ్రీవారి సేవకులు అల్పాహారం, పాలు, మంచినీళ్లు పంపిణీ చేశారు. తిరుమలలో వసతి గదుల కేటాయింపు వ్యవస్థను మరింత పారదర్శకంగా నిర్వహించడానికి టిటిడి చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఆన్లైన్ ద్వారా గదులను బుక్ చేసుకున్న వారికి whatsapp ద్వారా సమాచారాన్ని అందజేయడానికి కసరత్తు చేపట్టింది. వసతి గదులు కేటాయింపు పూర్తి సమాచారం, రిజిస్ట్రేషన్ వివరాలను whatsapp ద్వారా చేరవేసేలా మార్పులు చేర్పులు చేపట్టనుంది. భక్తులకు మరింత నాణ్యమైన సేవలను అందించే క్రమంలో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించడానికి ప్రాధాన్యత ఇస్తుంది. పాలనాపరమైన సంస్కరణలను చేపట్టడం వల్ల క్రౌడ్ మేనేజ్మెంట్ మరింత మెరుగ్గా ఉంటుందని భావిస్తుంది. శ్రీవారికి విరాళం ఇచ్చే దాతల విభాగాన్ని పూర్తిగా ఆడిట్ చేయించాలని టిటిడి ఇదివరకే నిర్ణయించిన విషయం తెలిసిందే. అర్హులైన దాతలకు సేవలు అందేలా మధ్యవర్తులను పూర్తిగా నిషేధించేలా ఏర్పాట్లు చేపట్టింది. పారదర్శకంగా సేవలు అందించేలా మానవ జోక్యాన్ని తగ్గించి భక్తులకు త్వరితగతిన శ్రీవారి దర్శనం చేసేలా ఏర్పాట్లు చేస్తుంది. తిరుమల, తిరుపతిలో గల వసతి గదుల బుకింగ్ భారీగా ఉంటుంది. తిరుపతి ప్రధాన బస్టాండ్ సమీపంలో శ్రీనివాసం రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం వసతి భవనాలు ఉన్నాయి. ఈ రెండు చోట్ల గదులను ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. తిరుమలలో శ్రీ పద్మావతి అతిథి గృహం, శ్రీ వెంకటేశ్వర అతిథి గృహం, రామ్ బగీచా, వరాహస్వామి విశ్రాంతి భవనం, ట్రావెలర్స్ బంగ్లా, నారాయణగిరి గెస్ట్ హౌస్, నందకం, పాంచజన్యం, కౌస్తుభం, వకులమాత, సప్తగిరి వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో ఆన్లైన్ ద్వారా గదులను బుక్ చేసుకునే సౌకర్యం ఉంది.